నా పేరు పెన్న ఓబులేసు, నా భార్య పేరు రామాంజనమ్మ. మేము ఐదు నెలల కిందట గపూర్ హాస్పిటల్లో గర్భసంచి ఆపరేషన్ చేయించుకున్నాము. అక్కడ చేయించుకున్న తర్వాత ఒక నెల తర్వాత పాసు మామూలుగా తెలియకుండా వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోతుంటే మళ్ళీ అక్కడికి ఒక ఐదారు తూర్లు సంప్రదించినా వాళ్ళు వస్తా పైప్ పెట్టడము పంపించడము జరిగినది. కానీ పాస్ బంద్ కావలేదు. ఏం చేయాలని దిక్కు తెలియని సిచ్యువేషన్లో డబ్బు లేక మళ్ళీ ఆపరేషన్ చేయాలా, అక్కడ బెంగళూరు పోవాలా, హైదరాబాద్ పోవాలంటే మాకు డబ్బు లేక మేము ఒక మూడు నెలలు ఖాళీగా ఉన్నాము. ఆ తర్వాత నరేంద్ర సార్ గారు బాగా చేస్తారు ఆయన. మేము ఇక్కడికి వచ్చాము. వచ్చిన తర్వాత సార్ మాకు రెండు ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి పైపు పెట్టి ఆపరేషన్ చేస్తాము, లేదంటే పెద్ద ఆపరేషన్ చేయాలంటే పైపు పెడితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటుంది, మీ అదృష్టం అన్నాడు. పెద్ద ఆపరేషన్ అయితే ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తామన్నారు. అందుకే మేము ఫిఫ్టీ ఫిఫ్టీ వద్దని పెద్ద ఆపరేషన్ డిసిషన్ తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత ఆయన ఇక్కడ వచ్చినాక మేము మమ్మల్ని ఇక్కడ జాయిన్ చేసి ఆయన ఆపరేషన్ చేసినాడు. సక్సెస్ఫుల్గా బాగా చేశాడు. ఆయనకి ధన్యవాదములు సార్ గారికి.